7వ తరగతి చదువుతున్న బుచ్చిబాబు అనే కుర్రాడు తన కజిన్ ద్వారా బాంబే సినిమా పాటలు విని రెహమాన్కి ఫ్యాన్ అయ్యారు. పెద్దయ్యాక ఆయన దర్శకుడై చరణ్తో Peddi అనే సినిమా చేస్తున్నారు. ఆ సినిమాకి రెహమాన్ మ్యూజిక్ ఇస్తున్నారు. తన అభిమాన సంగీత దర్శకుడు ఎదురుగా కూర్చుని తన సినిమాలోని సన్నివేశం గురించి ఆయన ఇలా వివరిస్తున్నారు. కొండల్లో ఉండే Peddi తొలిసారి ఓ పల్లెటూరులో హీరోయిన్ చూస్తారు. కాటుక అవసరం లేని కళ్ళు, ముక్కు పుడక అక్కర్లేని ముక్కు, అలంకరణ అక్కర్లేని అరుదైన అందమైన అమ్మాయి ఈ చికిరి అని తన ఫ్రెండ్ కి పాట రూపంలో చెప్తారు అని రెహమాన్ కు దర్శకుడు బుచ్చిబాబు పాట సిచ్యువేషన్ గురించి చెప్పడం, చికిరి అనే పదం గమ్మత్తుగా ఉందంటూ ఏ హుక్. శుక్రవారం అనగా నవంబర్ 7న Peddi సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ Chikiri Chikiri విడుదలైంది. ఫుల్ వీడియో సాంగ్ రిలీజ్ చేశారు మేకర్స్. చరణ్ ప్రియురాలు చికిరిగా Janhvi Kapoor ఆకట్టుకున్నారు. Chikiri Chikiri అంటూ సాగిన పాటలో ఆ చంద్రుల్లో ముక్కు జారిందే దీ నక్క, నా ఒళ్ళంతా ఆడిందే తైతక్క అనే పదాల్ని తనదైన శైలిలో రాశారు బాలాజీ. హుషారైన గొంతుతో Mohit Chauhan పాడారు. రెహమాన్ బానీకి జానీ కంపోజ్ చేసిన డాన్స్ స్టెప్పులకు హీరో చరణ్ ప్రాణం పోశారు. ఇందులో చరణ్ వేసిన హుక్ స్టెప్స్ భలే క్రేజీగా ఉన్నాయి. అంతేకాదు, చరణ్ ఓ ఎత్తైన కొండ ప్రాంతంలో వేసిన స్టెప్స్ చాలా హై రిస్కీ షాట్స్ లా కనిపిస్తున్నాయి. చుట్టూరా లోయ, మరోవైపు ఎండిపోయిన చెట్టు కొమ్మపై చెర్రీ ఓ కాలు, మరో కాలు స్లోపున్న బండరాయిపై ఇలా తన బాడీని తన మనసుని బ్యాలెన్స్ చేసుకుంటూ స్టెప్పులు వేశారు చరణ్. ఈ స్టెప్స్ థియేటర్స్లో వచ్చినప్పుడు మాత్రం ఆడియన్స్కి గూస్ బంప్స్ రావడం పక్కా అని తెలుస్తుంది. కేవలం చికిరి సాంగ్లోనే ఇలాంటి స్టైలిష్ స్టెప్స్ ఉన్నాయంటే ఇంకా Peddi ఫుల్ ఆల్బంలో ఇంకా ఎలాంటి సాంగ్స్ ఉన్నాయో, ఎలాంటి స్టెప్స్ ఉన్నాయో ఊహించుకోవచ్చు. చాలా సంవత్సరాల తర్వాత గుర్తుండిపోయేలా రెహమాన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారనే విషయం ఈ ఒక్క పాటతో అర్థమైపోతుంది.